మాట్లాడి సమస్యకి పరిష్కారం పోరాటం చేస్తే ముఖ్యమంత్రి గారు కూడా దిగి రావాలి, ఉద్దాన సమస్యని పరిష్కారానికి నడుం చుట్టాలి. అంటే ఎందుకు ఉంటుందంటే నిజ జీవితంలో చేయడానికి రాజకీయాల్లో చేయడానికి చాలా తేడా ఉంటుంది. రాజకీయం ప్రత్యక్ష పోరాటం. ఇది నేను సినిమాలు నమ్మను, ప్రత్యక్ష పోరాటాలు నమ్ముతాను. అందుకే నేను వచ్చాను రాజకీయాల్లోకి. రెండు వేల ఏం మనకి వీధి లైట్లు లేవా? మొత్తం వీధి లైట్లు అయిపోయినాయండి, తీసేశారా? నిన్న తునిలో నిన్న తునిలో మైకి వచ్చేసారు రెండు సార్లు. ఈరోజు ప్రతిపాడులోనేమో మన ఊళ్ళోనేమో లైట్లు తీసేశారు. ఇది నాకు అలవాటైంది. రెండు వేల తొమ్మిదిలో నేను మంథని తెలంగాణలో తిరుగుతున్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళు. pawan kalyan ఏ గ్రామంకి వెళ్ళా వీళ్ళు మా దీపాలు కట్ చేయండి అని. అరే మా జన సైనికులు, మా మా మప్పులు పరిగెత్తే పిడుగులు, గుండెల్లో మెరుపులు ఉంటాయి, ఆ వెలుగు చాలు మీ వీధి దీపాలు ఎంత. మా జన సైనికులు గుండెల్లో ఉన్న మెరుపులు చూస్తే మీ కళ్ళు మొత్తం పోతాయి, మీకు అంత వెలుగుంది మా వాళ్ళల్లో. మాకు వీధి లైట్లు ఆర్పుకోండి, మా గుండెలతో వెలుగు నింపి ప్రజాస్వామ్య విలువలను కాపాడుతాం. మళ్ళీ రెండు వేల మూడులో ఇది చెప్పిన తర్వాత మా అమ్మగారికి నేను ఒకటే చెప్పాను, మనకెందుకు నాన్న రాజకీయాలంటే ఎక్కడో మన కోసం ఈ రోజున మనం రక్షణగా ఉన్నామంటే ఒక వ్యవస్థని కంట్రోల్ చేసే శాంతి భద్రతలను కాపాడే పోలీస్ వ్యవస్థ కానీ, సరిహద్దులను కాపాడే సైనికులు కానీ కుటుంబానికి దూరంగా వెళ్ళిపోయి సరిహద్దులను కాపాడే సైనికుల చలిలో కుటుంబాలకి దూరంగా సరిహద్దులను కాపలా కాస్తా ఉంటే, అమ్మ నువ్వు కూడా భయపడితే ఎట్లాగా, నీలాంటిది కూడా భయపడతామా అన్న, నన్ను వదిలేయమ్మా నన్ను అంటే, బిడ్డ కదా, కొడుకు, ఇష్టమైన కొడుకు, వాడికి ఏదైనా అయిపోతే భయం తల్లికి. ఆ మమ్మ ఫోటో చూస్తే గుర్తొచ్చింది అక్కడ. ఎందుకంటే మా అమ్మ భయం, నేను చంపేస్తాను రా, చం వద్దు నాన్న అనేది. నేనంటాను ప్రాణాలు పోయేటప్పుడు ఎలాగైనా ప్రాణాలు పోతాయి. నేను కోరుకుంటుంది ఒకటే, మా అమ్మ వద్దన్న తల్లి రెండు వేల మూడులో మనకి రాజకీయ రాజకీయాలు వద్దు అని చెప్పిన తల్లి రెండు వేల పద్దెనిమిదికి మూడు రోజుల క్రితం నా ఆఫీస్కి వచ్చి, పార్టీ ఆఫీస్కి వచ్చి మా నాన్న పెన్షన్ డబ్బుల్ని నాలుగు లక్షల రూపాయలని కాపాడుకున్న డబ్బుల్ని నాకు ఇచ్చింది. ఒకటే మాట ఉంది ఆవిడ, నేను స్వార్థపరురాలు, నేను నా బిడ్డ నా దగ్గరే ఉండాలని, కానీ నువ్వు మా కుటుంబం కాదు, నువ్వు జగవంత కుటుంబం నీది, ఆ కుటుంబాన్ని చూసుకోను. నీ అన్నదమ్ములు ఒక చిరంజీవి గారు నాగబాబు గారు కాదురా, మొత్తం నీ అన్నదమ్ములే.
నీ అక్క చెల్లెళ్ళు ఇద్దరు కాదు, మొత్తం నీ ఆడపడుచులందరూ నీ అక్క చెల్లెళ్ళు, బాగా చూసుకో. ఈ దీంట్లో నేను భగవంతుడే కాపాలి తల్లిగా నేను నిన్ను మా అమ్మ చెప్పింది, నువ్వు సమాజ పరిరక్షణకి పనిచేయి. నేను చెప్పాను, నా తల్లి దీవెన రావడానికి పదిహేను సంవత్సరాలు తపన పడ్డ నా తల్లి నోట్లోంచి రావాలి ఆ మాటని. ఎందుకంటే నేను చేస్తున్నది చాలా నిస్వార్థంగా చేస్తున్నాను, ఏ కోరిక లేకుండా మీకు అండగా నిలబడ్డానికి, మీకు బాధలుంటే మీ బాధల్లో నేను ఉన్నానని మీకు భుజం కాయడానికి, మీ కన్నీళ్లు తుడవడానికి. ఆ ఫోటోలో ఇద్దరు పెద్దలు ఉన్నారు, గిరిజన ఆడపడుచులు, గిరిజన మహిళలు. ఆ తల్లులు ఇద్దరు అడుగుతా ఉంటే మేము ఎందుకు నవ్వుతున్నామంటే ఆ తల్లు అక్కడ ఆవిడ ఒక ఆవిడ అంటా ఉంది, ఆ కుడి చేతి వైపు ఉన్న ఆవిడ, ఎడం చేతి వైపు ఉన్న ఆవిడ, ఆవిడకి ఎంత నమ్మకం అంటే నన్ను చూస్తే, అమ్మ pawan kalyan నీ బిడ్డ, నీ బిడ్డ వచ్చి ఆగుతాడు, ఇక్కడ ఆగుతాడు అని ఆగిపోయిందని నన్ను ఆపేసింది ఆవిడ. నువ్వు రా అని. నువ్వు ఎలాగమ్మా ఇక్కడ నేను ఇక్కడికి వస్తానని ఎలా తెలుసు నీకంటే, అందరు చెప్పారు నా బిడ్డ, నా నా తల్లి బాధను అర్థం చేసుకోలేవంటే నన్ను తీసుకెళ్ళి కిలోమీటర్ లోపల నడిపించి ఆవిడ అడిగింది, మనకి వేల కోట్లు ఖనిజాలు అడగల, లేదంటే వేల కోట్లు ఆస్తులు అడగల, నాకు మంచినీళ్ళు ఇప్పించే తాగడానికని. ఆవిడ ఇది కూడా అంది, నువ్వు ముఖ్యమంత్రి కావని కూడా తెలుసు, ఎమ్మెల్యే లేడని కూడా తెలుసు, కానీ నువ్వు మా బాధ వినే నాయకుడివి, నువ్వు వింటే ఒక రోజున మాకు చేస్తావు, అందుకు చెప్తున్నాను, నా నమ్మకంతో చెప్తున్నానంటే నాకు నిజంగా కన్నీళ్ళు వచ్చేసింది ఆ రోజున.